ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికుల సంక్షేమం కోసం బీఆర్ఎస్ పాలనలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్గా ఇచ్చాం, గ్రాంట్గా ఇచ్చాం. కానీ రేవంత్ రెడ్డి పాలనలో ఏం చేస్తున్నారు? మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవ్వట్లేదు. మహాలక్ష్మి కింద నెలకు మూడు వందల ముప్పై కోట్లు ఇస్తామన్నారు కదా, ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలల బకాయి పడ్డది. మహాలక్ష్మి డబ్బులు కూడా రావడం లేదు. కాగితాల మీద లాభాల్లో ఉందంటున్నారు. కార్మికులకు రావాల్సిన డబ్బులేమో ఇస్తలేరు. రిటైర్మెంట్ డబ్బులు రావట్లే కార్మికులకు. కార్మికులకు రావాల్సినటువంటి పిఎఫ్ బకాయిలు రావడం లేదు. సిసిఎస్ డబ్బులు రావడం లేదు. కార్మికులకు పిఆర్సీ సవరణ రావడం లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామన్నారు. నాడు kcr ప్రభుత్వమే కేబినెట్లో ఆమోదం తెలిపింది, జీవో ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులను గుర్తించింది. గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది ఇవాళ రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో పెట్టి ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకుంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి పాలన చూస్తుంటే ఆర్టీసీని అమ్ముకదొబ్బేటట్టున్నాడు. ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసే కుట్ర కనబడతా ఉంది. ఈ ఎలక్ట్రిక్ బస్సుల పేరిట ఇక ఆర్టీసీలో హైదరాబాద్ లో ఆర్టీసీ కార్మికుడు ఉండడు. ఎలక్ట్రిక్ బస్సు వస్తే డ్రైవర్ కూడా ప్రైవేటోడే, కండక్టర్ ఉండడు, కార్మికుడు ఉండడు, డిపోలు ఉండయి, అంతా అమ్ముకదొబ్బుడే. మొత్తంగా ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తుంది. ఇవాళ ఆర్టీసీ ఇక లేకుండా అయి కనుమరుగయ్యేటువంటి ప్రమాదం కనబడతా ఉంది. హైదరాబాద్లో ఇలా కమిషన్ల కోసం బడా బడా కాంట్రాక్టర్లకు ఎలక్ట్రిక్ బస్సుల కాంట్రాక్టులు కట్టబెట్టడం కోసం ఈ కుట్రకు నువ్వు తెరలేపినవు. దానికి అందమైన ముసుగు పెడుతున్నావు ఎలక్ట్రిక్ బస్సులని. దాని వెనుక పెద్ద ఎత్తున అవినీతి జరుగుతా ఉంది. బడా కాంట్రాక్టర్లకు ఎలక్ట్రిక్ బస్సులు కట్టబెట్టే కుట్ర జరుగుతా ఉంది. ఇలా దాంట్లో భాగంగానే ఏం చేస్తుండు, ఎట్లా ఎలక్ట్రిక్ బస్సులే, ఏ ఆర్టీసీ బస్సులు ఉండేవి కనుక ఉప్పల్ మియాపూర్లో ఉండేటువంటి వర్క్ షాప్లని ఇలా అమ్మేస్తుండు రేవంత్ రెడ్డి. ఎన్నో ఏండ్ల చరిత్ర ఉన్న మియాపూర్ వర్క్షాప్, ఉప్పల్ వర్క్షాప్ రెండింటికి రెండింటిని అమ్మకానికి పెట్టిండి ఇలా రేవంత్ రెడ్డి గారు. ఇవాళ జూబ్లీ బస్ స్టాండ్ తో సహా రాష్ట్రంలో ఉండే అనేక బస్ స్టాండ్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం హడ్కోలో కుదబెట్టి పదిహేను వందల కోట్ల అప్పు తెచ్చిండు. బస్ స్టాండ్లేమో కుదబెడతావు, వర్క్ షాప్లేమో అమ్మకదొప్పుతావు, ఇక ఒక్క ఆర్టీసీ బస్సు కొనవు. ఉన్న బస్సులన్నీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి కిలోమీటర్కు యాభై తొమ్మిది రూపాయలు కట్టబెట్టే కుట్ర చేస్తా ఉన్నావు. నువ్వు వచ్చినాక ఒక్క బస్సు కొన్నవా రేవంత్ రెడ్డి? ఒక్క రిక్రూట్మెంట్ చేసినవా రేవంత్ రెడ్డి?
బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసింది. బ్రెడ్ విన్నర్ స్కీమ్ తీసుకొచ్చి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది. పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేసింది. తొమ్మిది వేల కోట్లు గ్రాంట్గా ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని నిలబెట్టే ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి ఆర్టీసీని కుదబెడుతున్నాడు, అమ్ముకదొబ్బుతున్నాడు. ఇదేనా నువ్వు ఆర్టీసీ పట్ల నీ చిత్తశుద్ధి? ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడడం అంటే ఇదేనా అని నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా ఇలా కార్గో కార్గో విషయంలో kcr గారు ఆర్టీసీని లాభాల బాట పట్టించాలని ఆర్టీసీలో కార్గో వ్యవస్థను స్టార్ట్ చేశారు. దానివల్ల సంవత్సరానికి వంద కోట్ల రూపాయల ఆదాయం వస్తా ఉంది. ఇలా కార్గోను కూడా రేవంత్ రెడ్డి కన్నుబడ్డది. ఆ కార్గోను తమ అనుయాయులకు కట్టబెడుతున్నాడు. అడ్డికి పావు షేరుకు ఇలా ఆ కార్గోను అముకదొబ్బి ప్రైవేట్ వాళ్ళ చేతుల పరం చేస్తా ఉన్నాడు. అంటే ఆర్టీసీకి లాభాలు రావడం, ఆర్టీసీ బాగుపడడం, ఆర్టీసీ కార్మికులు బాగుండడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇష్టం లేదు. మేం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అడ్డగోలుగా పెంచిన బస్ టికెట్ల ధరలు వెంటనే తగ్గించండి. ఆర్టీసీకి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఏడాది ఆర్టీసీకి బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెట్టి పదిహేను వందల కోట్లు గ్రాంట్గా మేము ఆర్టీసీకి ఇచ్చాం. ఆ రకంగా ఆర్టీసీని కాపాడాలి కానీ పేద ప్రజల మీద భారం వేయొద్దు, పేదల నడ్డీ విరచొద్దు. నువ్వు అడ్డగోలుగా టికెట్ల ధరలు పెంచి కమిషన్లు దంచుడు కాదు రేవంత్ రెడ్డి, పేదల కోసం పనిచేయి. ప్రజాస్వామ్యంలో అరెస్టులకు తావు లేదు. నిరసన అనేది ప్రజాస్వామ్యం ప్రజలకు మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈరోజు రాహుల్ గాంధీ ఏమంటాడు? మాటల్లో రాజ్యాంగ రక్షణ. రాహుల్ గాంధీ గారు, నీ మాటల్లోనే రాజ్యాంగ రక్షణ కనబడుతుంది, కానీ నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రాజ్యాంగ భక్షణ జరుగుతా ఉంది రాష్ట్రంలో. నువ్వు ఒక్కసారి రివ్యూ చేయి, నీ ఆరు గ్యారంటీలు ఏడబోయింది, నీ ఏడో గ్యారంటీ ఏడబోయింది. ఇవాళటికి నన్ను ఈ ఇంట్లో ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేస్తారు? ఇదైనా మొదటిసారా? ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తే, ప్రజల పక్షాన పోరాడితే ప్రతిసారి అరెస్టు చేయడం, మమ్మల్ని హౌస్ అరెస్టు చేయడం, అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు, మా ఇళ్ల మీద దాడులు చేసుడు, ఇదేనా ప్రజాస్వామ్యం అని నేను రాహుల్ గాంధీ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆర్టీసీ పెంచిన ధరలు ఇవాళ టోల్ గేట్ల పేరిట కానీ, పండగల పేరిట జరుగుతున్న దోపిడీ కానీ, రౌండ్ ఫిగర్ పేరిట జరుగుతున్న దోపిడీ కానీ, సిటీ బస్సుల్లో పెరిగినటువంటి అన్ని కూడా ఉపసంహరించుకోవాలని, ఆర్టీసీని లాభాల బాటలో నడిపించాలని, ఆర్టీసీకి ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఆర్టీసీకి మహాలక్ష్మి బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లను పూర్తి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఆర్టీసీని అభివృద్ధి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే. గత పదేళ్లలో kcr నిర్వీర్యం చేశారని చెప్పేసి.
గత పదేళ్లలో ఆర్టీసీకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చామని మాజీ ఆర్థిక మంత్రిగా నేను లెక్కలు చెప్తున్నా. నువ్వేమిచ్చినావో చెప్పు. రూపాయి ఇచ్చినావా? నువ్వు రూపాయి ఇయ్యలే. మహాలక్ష్మి కింద రావాల్సిన డబ్బులు నాలుగు నెలలు బాకీ పడ్డాయి. నువ్వు నన్ను కాదయ్యా పొన్నం ప్రభాకర్ నువ్వు అడగాల్సింది, నువ్వు నీ ముఖ్యమంత్రిని నిలదీ, నీ భట్టి విక్రమార్కని నిలదీసి ఆర్టీసీకి గ్రాంట్ అడుగు, ఆర్టీసీకి మహాలక్ష్మి బకాయిలు రూపాయి లేకుండా ఇవ్వమని ప్రశ్నించాల్సింది ముఖ్యమంత్రిని, ఫైనాన్స్ మినిస్టర్ను, నన్ను కాదు. మేము తొమ్మిది వేల కోట్లు ఇచ్చినాం పొన్నం ప్రభాకర్ గారు, మేము కొత్త బస్సులు కొన్నాం పొన్నం ప్రభాకర్ గారు, మేము కార్మికులు రిక్రూట్మెంట్ చేసినాం పొన్నం ప్రభాకర్ గారు, మేము ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకున్నాం పొన్నం ప్రభాకర్ గారు. నీకు చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే, ఆర్టీసీ మీద ప్రేమ ఉంటే ఆ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించు. నీకు చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి అముకదొప్పుతున్నాడు మియాపూర్ వర్క్ షాప్ ను, అదేవిధంగా ఉప్పల్ వర్క్ షాప్ ను అడ్డికి పావుషేరు ఆయన మనుషులకు ముఖ్యమంత్రి కట్టబెడుతుండు. నీకు కార్మికుల మీద, ఆర్టీసీ మీద, ఆర్టీసీ మంత్రిగా ప్రేమ ఉంటే ఆ వర్క్ షాప్ ల ప్రైవేటీకరణ ఆపాలి పొన్నం ప్రభాకర్.
జిల్లాల్లో కూడా జిల్లాల్లో కూడా ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచేందుకు సిద్ధమవుతుంది.
అంటే తొందరలో జిల్లాలో కూడా బస్
ఇంకెంత పెంచుతావు నాయన? ఇప్పటికే ఐదు సార్లు పెంచినావు, ఇప్పటికే ఐదు సార్లు పెంచినావు. ఏదో ఒక ముసుగు, రౌండ్ ఫిగర్ అని ఒకసారి, టోల్ గేట్ అని ఒకసారి, పండుగలని ఒకసారి, బస్ పాస్లని ఒకసారి, సిటీ బస్సులని ఒకసారి, ఎలక్ట్రిక్ బస్సులని సర్ఛార్జ్ అని ఒకసారి, ఎన్నిసార్లు పెంచుతావు? వెనకట మూడు పైసలు ఐదు పైసలు పెంచితేనే పెద్ద పోరాటాలు జరిగేది. నువ్వు ఒకటేసారి డబుల్ డబుల్ చేస్తున్నావు. అంటే ఇదేందే, మహిళలకు ఫ్రీ అంటావు, పిల్లల మీద, పిల్లల బస్ పాస్ల మీద, మగవాళ్ళ మీద డబుల్ డబుల్ వసూలు చేసి ఇదేం ఫ్రీ? ఇంటి సంసారంలో ఉండే పైసలు గవ్వే కదా. ఈ చేయితో ఇస్తున్నావు, ఆ చేయితో గుంజుతున్నావు, తేడా ఏమున్నది?
ఆర్టీసీ
ఎడమ చేయితో ఇచ్చినావు, కుడి చేయితో గుంజుతున్నావు.
ఆర్టీసీ ఛార్జీలు తగ్గించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఆర్టీసీ ఛార్జీలు తగ్గేదాకా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటది. వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు రూపొందిస్తాం. ఈరోజు ఆర్టీసీ బస్ ఎక్కే ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికుల మనోభావాలు కనుక్కుంటాం. ఆర్టీసీ ఎండీని కలిసి తగ్గించమని ప్రజాస్వామ్యయుతంగా కోరుతాం. ప్రభుత్వం దిగి రాకపోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం, ఉధృతం చేస్తాం.
బస్ ఛార్జీల పెంపునకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్కు పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్టు చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే వివేకానందన్ కూడా పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. బీఆర్ఎస్ నేతలను పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. నగరంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలను పోలీసులు నిర్బంధిస్తున్నారు. బస్ ఛార్జీల పెంపునకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్కు పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్టు చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే వివేకానందను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. బీఆర్ఎస్ నేతలను పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. నగరంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలను పోలీసులు నిర్బంధిస్తున్నారు. బస్ ఛార్జీల పెంపునకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్కు పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్టు చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే వివేకానందను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. బీఆర్ఎస్ నేతలను పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. నగరంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలను పోలీసులు నిర్బంధిస్తున్నారు.
రైట్, ఇక బస్ ఛార్జీల పెంపునకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్కి అయితే పిలుపునిచ్చింది. దీంతో ముందస్తు హౌస్ అరెస్టులు అయితే కొనసాగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు హరీష్ రావు ఇంటి నుంచి లైవ్లో అందిస్తారు. సైదులు,
ఎస్ అనిల్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్ ఛార్జీల్ని పెంచింది. సో ఆర్టీసీ బస్ ఛార్జీలు అంటే పెంచినటువంటి ఆర్టీసీ బస్ ఛార్జీలను తగ్గించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగా చలో బస్ భవన్కి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. సో దానిలో భాగంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. కొద్దిసేపటి క్రితమే హౌస్ అరెస్ట్ చేసినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు, ప్రస్తుతం మనం కోకాపేట నివాసం అంటే మాజీ మంత్రి హరీష్ రావు నివాసం దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఉదయం నుంచి మాజీ మంత్రి హరీష్ రావుని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. సో ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆయన్ని రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. పెంచినటువంటి ఆర్టీసీ బస్ ఛార్జీలను తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. శాంతియుతంగా నిరసన తెలిపేందుకు మేము ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికుల సమస్యలు అడిగి తెలుసుకొని ఆర్టీసీ ఎండీకి వినతిపత్రం ఇచ్చేందుకు మేము వెళ్తుంటే ఈ విధంగా నిరంకుశంగా హౌస్ అరెస్ట్ చేయడం తగుదా అని చెప్పేసి కూడా తగునా అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. సో ప్రస్తుతమే ప్రస్తుతం మనం కోకాపేట నివాస దగ్గర నివాసం దగ్గర ఉన్నాము. సో కొద్దిసేపటి క్రితమే కోకాపేట నివాసం నుంచి మాజీ మంత్రి హరీష్ రావు తన సొంత వాహనంలో బస్ భవన్కి బయలుదేరారు. యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం ఆయన ఈరోజు తొమ్మిది గంటలకు మెహదీపట్నం బస్ స్టాప్ నుంచి ఆయన బస్ భవన్కి వెళ్తారు. సో అక్కడ ఆర్టీసీ ఎండీకి వినతిపత్రం ఇస్తారు. కానీ తెల్లవారుజామునే మాజీ మంత్రి హరీష్ రావుని హౌస్ అరెస్ట్ చేశారు కాబట్టి సో నేరుగా ఇప్పుడు మా కోకాపేట నివాసం నుంచి నేరుగా ఆర్టీసీ భవన్కి వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆర్టీసీ ఎండీని కలుస్తారు. కలిసిన తర్వాత అక్కడ వినతి పత్రం ఇస్తారు. సో ఇప్పుడే ఇక నార్సింగ్ నుంచి ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని అంటే ఇప్పటి వరకు కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి కేటీఆర్ని కొద్దిసేపటి క్రితమే పోలీసులు రిలీజ్ చేశారు. సో అతను కూడా కోకా మన నార్సింగ్ నుంచి తన నివాసం నుంచి ఆర్టీసీ భవన్కి వెళ్తారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈరోజు ఎవరైతే తెల్లవారుజాము నుంచి హౌస్ అరెస్ట్ కాబడ్డారో వారందరినీ కూడా పోలీసులు రిలీజ్ చేశారు. సో వారందరూ కూడా ఇప్పుడు తన తమ యొక్క నివాసాల నుంచి నేరుగా ఆర్టీసీ భవన్కి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఆర్టీసీ ఎండీని కలుస్తారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఐదు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలను పెంచింది. ఈ విధంగా పెంచడం సరైనది కాదు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నామని గొప్పలు చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరోవైపు పురుషుల దగ్గర నుంచి ఇష్టానుసారంగా ఇప్పటికీ అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు కావస్తుంది. సో ఇప్పటికీ ఐదు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలను పెంచడం సరైనది కాదు. ఒకవైపు ఫ్రీ అంటున్నారు, మరోవైపు దోచుకుంటున్నారు. ఒకే కుటుంబంలోనే ఇదంతా జరుగుతుంది. అంటే మహిళలకు ఫ్రీ ఇస్తున్నారు, పురుషుడికి మాత్రం డబ్బులు తీసుకుంటున్నారు. ఇక ఫ్రీ ఏముంటుంది, మహిళలకు ఇచ్చి ఉచిత బస్సు అని చెప్పేసి చెప్పుకోవడం ఇంకేము చెప్పుకోవడం అవసరమా అని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. కాబట్టి పెంచినటువంటి ఆర్టీసీ బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే కార్యాచరణ ఖచ్చితంగా ప్రకటిస్తాము. సో త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాము. రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఈ యొక్క బస్ ఛార్జీలని పెంచింది. సో రానున్న రోజులలో జిల్లాల్లో కూడా పెంచేందుకు సిద్ధమవుతుంది. కాబట్టి సో ఈ యొక్క పెంచినటువంటి ఆర్టీసీ బస్ ఛార్జీల్ని తగ్గించకపోతే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నారు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇవాళ ఒకవైపు మెట్రోని ప్రైవేట్ పరం చేసేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యాడు, ఇంకోవైపు ఆర్టీసీని కూడా అమ్మేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నాడు అని చెప్పేసి కూడా తీవ్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. కాబట్టి పెంచినటువంటి ఆర్టీసీ బస్ ఛార్జీలను తగ్గించాలి. మరోవైపు ఇప్పటికే ఆర్టీసీలో ఆర్టీసీకి ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా రేవంత్ రెడ్డి అమ్మేందుకు సిద్ధమయ్యాడు. ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చారు. ఎలక్ట్రిక్ బస్సులు అన్ని కూడా ప్రైవేట్ పరం అవుతున్నాయి. బడా బడా కాంట్రాక్టర్లకు ఈ యొక్క ఎలక్ట్రిక్ బస్సులు కాంట్రాక్టులు ఇస్తున్నారు. సో వారు ప్రైవేటు డ్రైవర్లు నియమించుకుంటున్నారు. రానున్న రోజులలో ఆర్టీసీ పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా హరీష్ రావు చెప్తున్నారు.
Right
కాబట్టి ఇప్పటికైనా సరే ఆర్టీసీని కాపాడుకుంటాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో దాదాపుగా తొమ్మిది వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాంట్లు ఇచ్చాం ఆర్టీసీకి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీని మేలు చేస్తాం, ఆర్టీసీని కాపాడతామని రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో మాటలు చెప్పి ఓట్లు దండుకున్న తర్వాత పూర్తిగా ఆర్టీసీ కార్మికులను మోసం చేస్తుంది, ఆర్టీసీని ప్రైవేటు పరం చేస్తుంది, ఆర్టీసీ అసలు భవిష్యత్తులో కనుమరుగయ్యే విధంగా వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు మాజీ మంత్రి Harish Rao.
right Saidulu, thank you. B C రిజర్వేషన్లపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు తెలంగాణ హైకోర్టు విచారించనుంది. నేడు మరికొన్ని వాదనలు వినిపించనున్నారు ఏజీ. తెలంగాణ హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
బీసీ రిజర్వేషన్లపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు తెలంగాణ హైకోర్టు విచారించనుంది. నేడు మరికొన్ని వాదనలు వినిపించనున్నారు ఏజీ. తెలంగాణ హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న లైవ్లో అందిస్తారు. రత్న, బీసీ రిజర్వేషన్ల అంశంపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. తీర్పు ఎలా వెలువడనుంది, ఏంటి సిచ్యువేషన్?
ఎస్, తెలంగాణ హైకోర్టులో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయిస్తూ బీసీలకు జీవో నైన్ రిలీజ్ చేసి ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. వీటన్నిటికి సంబంధించి కూడా నిన్న దాఖలైనటువంటి పిటిషన్లపై కోర్టు విచారణ చేసింది. ఒకవైపున ఏదైతే నలభై రెండు శాతం పిటిషన్ ఇటు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కావచ్చు, దానికి మద్దతు ఇస్తూ కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. మరోవైపున దీన్ని వ్యతిరేకిస్తూ మరికొంతమంది పిటిషన్లు దాఖలు చేసినటువంటి పరిస్థితి కనిపించింది. దీని మీద వాదోపవాదనలు కొనసాగాయి. ఇటు పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు తమ యొక్క వాదనలను వినిపిస్తే, మరోవైపున ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్తో పాటు అలాగే అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది తమ యొక్క వాదనలను వినిపించడం జరిగింది. ఈ వాదనల్లో ముఖ్యంగా ప్రభుత్వం పిటిషనర్ల తరపున న్యాయవాదులు ప్రభుత్వం యొక్క ఫార్టీ టూ రిజర్వేషన్స్కు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి చట్టాన్ని ఉల్లంఘించింది అనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తూ దానికి సంబంధించినటువంటి తగిన ఆధారాలను చూపిస్తూ కూడా పిటిషన్లు దాఖలు చేశారు. దీని మీద సీనియర్ న్యాయవాది మయూర్ రెడ్డితో పాటు మరికొంతమంది న్యాయవాదులు తమ యొక్క వాదనలను వినిపించడం జరిగింది. అయితే ఒకవైపున ఇటు పిటిషనర్ల తరపు నుంచి అలాగే ఎవరి ఇటు ప్రభుత్వం తరపు నుంచి కూడా దాదాపు ముప్పై మంది వరకు ఇంప్లీడ్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. ఇంప్లీడ్ అయ్యి యొక్క పిటిషన్లలో తమ వాదనలు కూడా వినాలనేటువంటి విషయాన్ని కూడా కోర్టుకు తెలియజేశారు. అయితే సుదీర్ఘ వాదనలు జరిగాయి. నిన్న దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై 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 నిమిషాల నుంచి వాదనలు స్టార్ట్ అయితే సాయంత్రం ఐదు గంటల వరకు దాదాపు ఐదు గంటల పాటు యొక్క వాదనలు కొనసాగినటువంటి పరిస్థితి కనిపించింది. ఇందులోనే ఇటు పిటిషనర్ల తరపున న్యాయవాదులు ముఖ్యంగా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి బీసీలకు కేటాయించడంలో ఉన్నటువంటి లోపాలేంటి, ఎందుకు ఇందులో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఏంటటువంటి చూపించినటువంటి ప్రయత్నంలో భాగంగా న్యాయవాదులు ప్రస్తుతానికి గతంలో బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు అనేవి ఉన్నాయి. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయిస్తే ఈ రిజర్వేషన్ల పర్సంటేజ్ అనేది మొత్తం అరవై ఐదు అరవై ఏడు శాతానికి కూడా చేరుకుంటుంది. కాబట్టి ఇది యాభై శాతానికి మించి ఉండకూడదు అనేది ఆ చట్టాలలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలలో ఉన్నటువంటి విషయం. దీన్ని ప్రభుత్వం ఉల్లంఘించింది అనేటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. మరోవైపున గవర్నర్ దగ్గర బిల్ అనేది పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఒకవైపున ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ కూడా స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను రిలీజ్ చేసింది. ఇది కూడా ఇక్కడ కూడా చట్టపరమైనటువంటి నిబంధనలను ఉల్లంఘించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆ గతంలో ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లలో భాగంగా గతంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కేటాయించినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా రిజర్వేషన్లను ఎస్సీ ఎస్టీలకు కేటాయిస్తే బీసీలకు మాత్రం రెండు వేల ఇరవై నాలుగుని జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకొని యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయించడం అనేది ఎంతవరకు సబబు అంటూ కూడా పిటిషనర్ల తరపున న్యాయవాదులు ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపించింది. దీని మీద సీనియర్ న్యాయవాదులు అసలు ఎందుకు ప్రభుత్వాలు చట్టాలు తీసుకొచ్చినప్పుడు వీటిని ఎందుకు ముందుకు తీసుకెళ్లాలనేటువంటి వాదనలు కూడా అభిషేక్ సింఘ్వితో పాటు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి తమ యొక్క వాదనలను వినిపించారు. ముఖ్యంగా ఇందులో ఈ పిటిషన్లకు సంబంధించి బుట్టంబారి మాధవరెడ్డి, సముద్రాల రమేష్ రెడ్డి, మా రమేష్ మొదటగా ఈ యొక్క పిటిషన్లను దాఖలు చేసిన తర్వాత వీటిని సవాలు చేస్తూ వీటితో దాదాపు ముప్పై మందిగా పైగా ఇంప్లీడ్ అవ్వడం జరిగింది. జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ అలాగే జస్టిస్ జిఎం మొయిదీన్లతో కూడినటువంటి ధర్మాసనం వీటన్నిటి మీద సుదీర్ఘ వాదనలను కొనసాగినటువంటి నేపథ్యంలోనే ఒకానొక సమయంలో పిటిషనర్ల తరపున అఫిడవిట్లో పొందుపరిచినటువంటి విషయాలన్నింటిని కూడా పదే పదే మెన్షన్ చేస్తున్నారు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా కాస్త విసుగు చెంది ఎందుకు చెప్పిన విషయాన్నే పదే పదే చెప్తున్నారు, కోర్టు సమయాన్ని వృధా చేయొద్దు, అవతల వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనేటువంటి కొంత విసుగు చెందినటువంటి సిచ్యువేషన్ కూడా నిన్న చూడటం జరిగింది. సో వీటన్నిటి నేపథ్యంలో దాదాపు ఐదు గంటల పాటు ఆ యొక్క విచారణలు జరిగిన తర్వాత ఆ యొక్క ఆర్గ్యుమెంట్స్ నేపథ్యంలోనే ఐదు గంటల తర్వాత ఇంకా వాదనలు అనేవి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అటు ఆ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ కావచ్చు, సీనియర్ న్యాయవాదులు చేయాల్సినటువంటి వాదనలు, అలాగే పిటిషనర్లు ఆ ఆర్గ్యుమెంట్స్లో భాగంగా తమ రిప్లైస్కు సంబంధించి తమ ఏదైతే ఆర్గ్యుమెంట్స్ని ఇంప్లీట్ వాటి క్వశ్చన్ చేస్తూ వాటన్నిటి మీద కూడా రెస్పాండెంట్స్ ఏదైతే ఏదైతే ఆర్గ్యుమెంట్స్ని తమ చీఫ్ జస్టిస్ ముందు ఉంచారో వీటన్నిటికీ సంబంధించి కూడా దాని మీద రెస్ప రిప్లై ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో సమయం కావాలని కోరటం జరిగింది అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి. ఈ క్రమంలోనే ఇది ఫైనల్ ఇయర్ ఫైనల్ హియరింగ్ కాదు, రేపు మరొకసారి వాదనలు వింటామని తెలియజేస్తూ ఇవాళ రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత వాదనలు వింటామంటూ చీఫ్ జస్టిస్ తెలిపిన నేపథ్యంలో అసలు ఇవాళ హైకోర్టు ఏం తీర్పు చెప్పబోతోంది యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అనేటువంటి ఒక సస్పెన్స్ అనేది సర్వత్రా నెలకొని ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా ఫోకస్ అనేది ఉంది. మరోవైపున ఇప్పటికే నోటిఫికేషన్లు యథావిధిగానే ఇవాళ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారన్నటువంటి విషయం కూడా తెలుస్తోంది. ఎందుకంటే నిన్న పిటిషనర్ల తరపున న్యాయవాదులు ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీన్ని స్టే ఇవ్వాలి దీని మీద అని హైకోర్టు ధర్మాసనానికి తెలియజేసినప్పుడు కోర్టు స్టే ఇచ్చేందుకు నిరాకరించినటువంటి నేపథ్యంలోనే ఇవాళ ఎన్నికల కమిషన్ సైతం యథావిధిగా తమ నోటిఫికేషన్ల ప్రక్రియను ప్రారంభించేటువంటి అవకాశం ఉంది.
Right
అందులో భాగంగానే ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని మిగతా జిల్లా కలెక్టర్లందరితో, అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కొద్దిసేపట్లోనే ఆమె ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయబోతున్న నేపథ్యంలో ఇవాళ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నటువంటి సస్పెన్స్ అనేది కొనసాగుతోంది.
right Ratna, thank you. నేడు తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. మొదటి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు నేడు నోటిఫికేషన్ విడుదల కానుంది. నేటి నుంచి ఈ నెల పదకొండు వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల పన్నెండున నామినేషన్లను పరిశీలించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల పదిహేను వరకు గడువు ఉంది. ఈ నెల ఇరవై మూడున మొదటి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. నవంబరు పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల లెక్కింపు జరగనుంది. నేడు విశాఖ, అనకాపల్లి జిల్లాలో వైసీపీ అధినేత జగన్ పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకోనున్నారు. అక్కడి నుంచి మాకవరపాలెంకు రోడ్డు మార్గాన వెళ్లనున్నారు. మాకవరపాలెంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీని సందర్శించనున్నారు. కేజీహెచ్లో కురుపాం గిరిజన బాలికలను పరామర్శించనున్నారు. జగన్ పర్యటనకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు పోలీసులు. జన సమీకరణకు అనుమతి లేదన్నారు. జగన్ పర్యటన సందర్భంగా ఊరేగింపులు, సమావేశాలపై నిషేధం విధించారు. షరతులు ఉల్లంఘిస్తే అనుమతులు రద్దు చేస్తామని హెచ్చరించారు. ఇక జగన్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఉద్యమ బాట పట్టింది. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నర్సీపట్నం నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరంలో మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో పాటు దాన్ని ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే మెడికల్ కాలేజీని ఆయన సందర్శించబోతూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనే అంశాన్ని కూడా ప్రజలకు వివరించబోతూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయన పర్యటనను విజయవంతం చేసేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఆయన భద్రతకు సంబంధించి, రూట్ మ్యాప్కు సంబంధించి కూడా ఇప్పటికే పోలీసు అధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సమాచారాన్ని అందించడం జరిగింది. ఇక పోలీసులు జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో కొన్ని ఆంక్షలను కూడా విధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగినటువంటి రూట్ మ్యాప్ కాకుండా ఇతర మార్గాల్లో వెళ్లాలంటూ ఆయనకు సూచించిన పరిస్థితి కూడా ఉంది. దీనికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సంసిద్ధత వ్యక్తం చేశారు. తమకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం వల్ల వచ్చే ఇబ్బందులను ప్రజ ప్రజలకు తెలియచేయడమే ముఖ్యమంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతారు. ఉదయం పదకొండు గంటలకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మెడికల్ కాలేజీ సందర్శనకు బయలుదేరుతారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి రూట్ మ్యాప్ను కూడా మనం చూడవచ్చు. అనకాపల్లి జిల్లా మాకవరం మండలం భీమపోయినపాలెం చేరుకోవటానికి N A D junction, Vepakunta, Pendurthi, Kothuru junction, అదేవిధంగా తాళ్లపాలెం జంక్షన్ మీదుగా ఆయన రోడ్డు మార్గం గుండా వెళ్తారు. మెడికల్ కాలేజీని సందర్శించిన తర్వాత తిరిగి మళ్ళీ విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారు. విశాఖపట్నం కేజీహెచ్కు ఆయన Tallapalem junction, Kothuru junction, Pendurthi, Vepakunta, N A D junction మీదుగా కేజీహెచ్కి చేరుకుంటారు. కేజీహెచ్లో చికిత్స పొందుతున్నటువంటి గిరిజన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు పరామర్శించబోతూ ఉన్నారు. ఒకవైపు పోలీసు ఆంక్షలు, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి పర్యటన సక్సెస్ చేసే నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. ఇప్పటికే పార్టీ శ్రేణులు మాత్రం జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత మొదటిసారి పెద్ద ఎత్తున ఒక ఆందోళన కార్యక్రమం కావచ్చు, నిరసన కార్యక్రమం కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోతుంది. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా హాజరవుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన వైసీపీ శ్రేణులు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసులు మాత్రం కొన్ని ఆంక్షలు పెడుతూ ఉన్నారు. ఎక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ సందర్శన సందర్భంగా ర్యాలీలు చేయడం కానీ లేదంటే బహిరంగ సభలు నిర్వహించడం కానీ చేయకూడదంటూ కొన్ని ఆంక్షలు కూడా పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఈరోజు సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.